Welcome to 24/7 top news, trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం ఛత్తీస్గఢ్లో ఉన్నాము. ఛత్తీస్గఢ్లోని మెయిన్ పార్ట్ అనేది ఒక వింత ప్రపంచం. ఇక్కడ ప్రకృతికి విరుద్ధంగా ఇక్కడ కొన్ని వింతలు ఉన్నాయి. ఆ వింతలు ఏందనేది మనం ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక మామిడి చెట్టు. ఇది ఈ మామిడి చెట్టుకు కింద ఒక చిన్న గుంతలాగా మనకు ఏర్పడి ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఈ నీరు భూమిలో నుంచి తనంతట తానే బయటికి వచ్చి ఇక్కడ నుంచి ఈ నీటి ప్రవాహం ఇలా పైకి అనేది ఎక్కడం జరుగుతుంది. రండి మీకు చూపిస్తాం. ఎక్కడైనా సరే పైనుంచి నీరు కిందికి వస్తుంది, కానీ ఇక్కడ కింది నుంచి నీరు, ఈ నీరు అనేది ఏదైతే మనము చెట్టు అన్నాం కదా, ఆ చెట్టు దగ్గర అక్కడికెళ్ళి కింది నుంచి నీరు పైకి వెళ్ళడం జరుగుతుంది. రండి చూపిస్తాను నేను మీకు. చూడండి మీరు, ఇక్కడ నుంచి కొంచెం ఎత్తు ప్రదేశం అనేది కనిపిస్తుంది మనకు. మీరు చూస్తే అక్కడ నుంచి మీరు చూస్తే అటు అక్కడ ప్లేస్ అనేది కొంచెం డౌన్ ఉన్నది. ఆ డౌన్ నుంచి మనము పైకి ఎత్తుకు వాటర్ అనేది వెళ్ళడం జరుగుతుంది. చూడండి మీరు ఎగ్జాంపుల్ ఈ వింతలు చూడండి ఒకసారి. నేను ఇక్కడ ఒక ఆకును వదిలేశాను. ఇక్కడ రండి ఒకసారి చూపిస్తాను నేను మళ్ళీ ఒకసారి. ఇక్కడ ఒక ఆకును నేను వదిలాను. ప్రకృతికి పూర్తిగా విరుద్ధంగా ఏదైతే ఛత్తీస్గఢ్లోని మెయిన్ పార్ట్ అనేది ఉన్నదో చాలా విరుద్ధంగా కనిపిస్తాయి ఇక్కడ ఉన్నటువంటి వింతలు మనకు. చూడండి మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను నేను మీకు. ఇక్కడ ఉన్నటువంటి నీరు భూమిలో నుంచి తనంతట తాను పైకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎత్తు ప్రదేశానికి ఇక్కడ చూసుకుంటే మీరు ఆ విధంగా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడైనా సరే నీరు పైనుంచి కిందికి వస్తుంది, కానీ ఇక్కడ నీరు కింది నుంచి పైకి ఎక్కుతుంది. అందుకే ఈ ప్రదేశాన్ని మనము ఉల్టా పానీ కూడా అనడం జరుగుతుంది.
इधर से डाल दो।
చూడండి, నేను ఇప్పుడు ఒక ఆకుని ఇక్కడ వేస్తున్నాను. ఇది కింది నుంచి పైకి వెళ్ళడం జరుగుతుంది.
अभी एक डालो।
చూడండి, కింది నుంచి పైకి వెళ్ళడం జరుగుతున్నది. మీరు ఇక్కడ నుంచి నీళ్ళు అనేది అటు పైకి గుట్ట పైకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఒక ఆకును వేస్తున్నాను, వాటర్ అనేది మనకు కింది నుంచి రావడం జరుగుతుంది. ఒకసారి చూపించండి. అక్కడ నుంచి వాటర్ కింది నుంచి పైకి వెళ్ళడం జరుగుతుంది, ఉల్టా పాని. ఇప్పుడు నేను ఒక ఆకును వేసాను, అది పూర్తిగా ప్రకృతికి పూర్తిగా వ్యతిరేక దిశలో వెళ్ళడం జరుగుతుంది. చూడండి ఏ విధంగా పైకి వెళ్ళడం జరుగుతుందో. ఇలాంటి వింతలు విశేషాలు ఈ ఛత్తీస్గఢ్ మెయిన్ పార్ట్లో ఎన్నో ఉన్నాయి. ఆకును వేయడం జరుగుతుంది, అది పూర్తిగా వ్యతిరేకటువంటి దిశలో పైకి ఎక్కడం జరుగుతుంది. ఎంతో స్పీడ్తో. आइए भैया, आपका शुभ नाम?
मेरा नाम मुकेश बैदराज।
मुकेश भाई, मुकेश भाई ये सब क्या चीज़ है? ये
ये सब जंगली जड़ी बूटी है मैनपाट का। कोई दर्द उर्द,
सामने आइए।
कोई दर्द उर्द, गैस उस, कोई ताकत कमजोरी, कोई गठिया, शुगर, बाबा सिर पथरी में काम देता है।
अच्छा, शुगर के लिए भी काम करेगा, पथरी के लिए भी काम करेगा और जॉइंट पेन्स।
हाँ, शुगर, हाँ। हाँ, तो उसके लिए वाला काम करिए। छू के देखना लकड़ी कितना सूखा है।
अच्छा।
अब हाथ को ऐसे लमाओ, ऐसे कोच करने से यहाँ से तेल निकलता है, ऑयल।
अच्छा अच्छा अच्छा।
ये देखो, ये देखो, ये देखो,
ओ जी, अच्छा, ये लकड़ी में से ये तेल निकलेगा।
तेल नहीं। हाँ, तो तेल वाला लकड़ी है।
जी, इसको क्या करना पड़ेगा?
इसको कुछ के सरसों तेल में उबाल के कोई कनिहा कमर घुटना उठना नस उस में दर्द है तो उसके लिए लगाना पड़ता है।
अच्छा अच्छा, तो और क्या चीज़ है? और गैस के लिए कौन सा है?
और भी चीज है, कोई गैस के लिए तेजबल का फल, एक फल खा के देखो कैसे लग रहा है, तब पता चलेगा।
जी, अच्छा, और शुगर के लिए?
शुगर के लिए दवाई खा के देखो। पहला खाने से मुंह से हल्का परपरावट लगेगी, मुंह से पानी आएगा, अंदर ले लीजिए।
कैसा रहेगा इसका टेस्ट?
हल्का लौंग जैसा।
अच्छा, बहुत तेज है। तो ये कब से कर रहे हैं आप?
ये बचपन से।
आपके बड़े बुजुर्ग बता दिए।
हाँ, पूरा खानदानी।
ये कहाँ मिलेगा ये सब ये?
ये सब जंगल में मिलता है, जैसे यही जंगल में नहीं, बाहर जंगल से भी लाना पड़ता है।
यहाँ के? जी जी।
काहे कि एक आदमी ला झूठ बोल के देहे से पाप लगते हैं। सब जंगल, इतना सारा जड़ी बूटी एक ही जंगल में खोजना नामुमकिन।
तो अब आप यहीं रह के ये कारोबार करेंगे?
हाँ, यहीं रह के कारोबार।
हमेशा रहेंगे?
हमेशा रहते हैं। बरसात सीजन में नहीं लगा।
తన పేరు ముఖేష్ భాయ్ అని చెప్తున్నారు. తను ప్రాకృతిక సిద్ధమైనటువంటి వనమూలికలతోని ఇక్కడ షుగర్కి కానీ, జాయింట్ పెయిన్స్కి కానీ, బీపీ కానీ తన దగ్గర వైద్యం అనేది తన పూర్వీకుల నుంచి తనకు వారసత్వంగా లభించినటువంటి ఈ వైద్య విధానాన్నే తను అనుభవిస్తున్నాడని చెప్తున్నాడు. ये बताया ना, ये लकड़ी किसके लिए काम में आएगा?
ये दर्द के लिए, कोई कनिहा कमर, घुटना उटना, नस उस, जोड़ उड़ के दर्द के लिए।
ఇదైతే ఒక చెట్టుకు సంబంధించినటువంటి చెక్క ముక్క. దీంట్లో ఆయిల్ అనేది, దీని నుంచి ఒక నూనె అనేది బయటికి తీయడం జరుగుతుంది. ఆ నూనెను మన మోకాల నొప్పులకు కానీ, జాయింట్ పెయిన్స్కి కానీ, సర్సో అనే ఆయిల్లో దీన్ని వేడి చేసుకొని రుద్దుకుంటే ఆ జాయింట్ పెయిన్స్ కూడా తగ్గుతాయని తను చెప్పడం జరుగుతుంది. बहुत बहुत शुक्रिया भैया आपका।
आथे पानी में से का परपरावट लगत है।
हाँ, हाँ, जबान चुरका।
हाँ, तो उसको अंदर ले लेना। हाँ? ऐसे करो ना हाथ को।
ఏదైతే మనం ఇంతకుముందు మాట్లాడుకోవడం జరిగిందో, ఆ చెట్టు ఏదైతే మామిడి చెట్టు అక్కడ కనిపిస్తుందో, అక్కడ నుంచి మనం మొదలు పెట్టుకుంటే అలా రౌండ్ చుట్టూ తిరుక్కుంటా తిరుక్కుంటా వాటి నీళ్ళు అనేది ఇక్కడికి రావడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ నుంచి కూడా అటు పైకి వెళ్ళడం జరుగుతుంది. మీరు చూడొచ్చు అక్కడ వీడియోలో, ఆ ప్లేస్ అనేది ఈ ప్రదేశానికి కన్నా ఎంత కిందికి ఉన్నదో అక్కడ చూడండి ఒకసారి. అక్కడ ప్రదేశం మామిడి చెట్టు అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికన్నా చాలా కిందికి ఉన్నది. అక్కడ చూపించండి ఒకసారి. అక్కడ చూసుకుంటే ఆ మామిడి చెట్టు ఉన్నటువంటి ఆ ప్రాంతం అనేది ఈ ఉన్న ప్రదేశానికన్నా చాలా కిందికి ఉన్నది. ఆ కింది నుంచి నీళ్ళు అనేది మెల్లమెల్లగా చేసుకుంటూ ఇక్కడికి రావడం జరుగుతుంది. చూస్తే మనం ప్రకృతికి వ్యతిరేకంగా, పూర్తి వ్యతిరేకమైనటువంటి దిశలో ఇక్కడ నీళ్ళు అనేది వెళ్ళడం జరుగుతుంది.
पास करता था गाड़ी। हाँ, पछे तक जाए, बड़ा करे।
क्या?
अजी, इसके नीचे पानी है पूरा।